Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Latest job updates కోసం Nipuna jobs telugu అనేటటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ మరియు Telangana లో మీకు ప్రతిరోజు జాబ్స్ కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మన యొక్క ఛానల్లో అందించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలో గెస్ట్ ఫ్యాకల్టీ టీచింగ్ జాబ్స్ కి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. అది కూడా శాతవాహన యూనివర్సిటీలో ఈ యొక్క పోస్టులను భర్తీ చేయబోతున్నారు. మరి ఏ ఏ సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా అప్లై చేయడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళిపోతే కనుక పార్ట్ టైం జాబ్స్ శాతవాహన యూనివర్సిటీలో అని చెప్పేసి మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశం ఒకసారి చూసినట్లయితే శాతవాహన యూనివర్సిటీలో వివిధ సబ్జెక్టుల యందు పార్ట్ టైం టీచింగ్ స్టాఫ్ నైతే నియమించుకోవడానికి ప్రకటన అయితే విడుదల చేసిందనమాట. ఇందులో ముఖ్యంగా మరి ఖాళీల వివరాలు ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, MBA గానీ, M.Com గానీ, MA గానీ, అదేవిధంగా ఇంగ్లీషు, తెలుగు, అదేవిధంగా economics, MSc, organic chemistry, physical chemistry, food science and technology, అదేవిధంగా Botany, మ్యాథ్స్ ఉందండి, అదేవిధంగా Computer Science. సో ఈ యొక్క డిపార్ట్మెంట్లలో మీరు పని చేయవలసి ఉంటుందన్నమాట. అర్థమైందా? ఓకేనా? సో M.Com అనుకోండి, M.Com స్టూడెంట్స్ కి మీరు బోధించవలసి ఉంటుందన్నమాట. ఆ యొక్క కామర్స్ డిపార్ట్మెంట్ లో మీరు పని చేయవలసి ఉంటుందన్నమాట, టీచింగ్ చేయవలసి ఉంటుంది. ఎకనామిక్స్ అంటే ఎకనామిక్స్, ఓకేనా? సో మరి ఈ యొక్క సబ్జెక్టుల్లో మీరు దానికి సంబంధించినటువంటి పీజీ అండి ఇక్కడ. సో కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. అర్హత ఏముండాలో ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి దీనికి సంబంధించినటువంటి సబ్జెక్టుల్లో మీరు పీజీ కనీసం సెకండ్ క్లాస్ లో మరి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అదేవిధంగా దాంతో పాటుగా ఎవరైనా కానీ పిహెచ్డి కానీ, ఎంఫిల్ కానీ, నెట్, సెట్, అదేవిధంగా స్లేట్ ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఆ పీజీ సెకండ్ క్లాస్ లో, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెకండ్ క్లాస్ లో ఆ యొక్క సంబంధిత సబ్జెక్టులో మీరు పాస్ అయి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కానీ ఒకవేళ మీకు అదనంగా ఈ యొక్క క్వాలిఫికేషన్స్ నెట్ సెట్ ఉన్నటువంటి వాళ్లకు ఇంకా కొంత ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అన్నట్టుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మరి దరఖాస్తు విధానం కానీ, గడువు, ఎంపిక విధానం తదితర అంశాల గురించి కింద ఇవ్వబడినటువంటి వెబ్సైట్ అయితే సందర్శించండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట ఇది. సో దీన్ని నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కామెంట్ రూపంలో కూడా మరి పిన్ చేసి పెడతానండి. మీరైతే వెబ్సైట్ లోనే చూడాలి. లాస్ట్ అంటే చివరి డేట్ ఏమున్నది, ఇంకా ఏ విధంగా అప్లై చేయాలి, ఆన్లైనా ఆఫ్లైనా అనేది మనకైతే ఇంకా ఇవ్వలేదు. సో దీనికి సంబంధించి మరి ఏమైనా అప్డేట్ ఉంటే కనుక మీకు నేను ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో తెలియజేస్తాను. మీరు ప్రతి ఒక్కరు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అది డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను.
మరి దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా మనకు ఈనాడు పేపర్ లో ఈ రోజు అయితే రావడం జరిగింది. Satavahana University Karimnagar అని చెప్పేసి ఇచ్చారు. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు applications are invited from the eligible candidates for serving as part time faculty for the programs of ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సబ్జెక్టులో మీరు బోధించవలసి ఉంటుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఫర్ ఆల్ ఫర్దర్ డీటెయిల్స్ ఇక్కడ చూడవచ్చు. మీ యొక్క వెబ్సైట్ లో మీరు సంప్రదించండి, చూడండి అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. సో ఇక్కడ నేనైతే చూసాను ఈ రోజు, ఇంకా అప్డేట్ కాలేదు. అప్డేట్ అయిన వెంటనే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఇస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.